ప్రియ సహోదరులారా, స్నేహితులారా, మీ అందరికీ వందనాలు. మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఇదన వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 1 నుంచి 4 వచనంలో ఉన్నటువంటి అంశాలు మనం జ్ఞాపకం చేసుకుంది. ఇక్కడ ఇటలీ పటాలమనబడిన పటాలములో కొర్నేలి పగలు ఇంచుమించు 3 గంటలవేళ దేవునికి ప్రార్థన చేయుచుండగా దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుస్తుంది. అప్పుడు ఆయన ఆ దూతను చూచి భయపడి ప్రభువా ఏమని అని అడుగుతాడు. దూత ఏమంటదంటే, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవని, మరియు పేతురను మారుపేరు గల సీమోనును మీ ఇంటికి పిలిపించుకోమన్నట్లుగా మనం చూస్తాం. అయితే కొర్నేలి వలె మన ప్రార్థనలు, మన విజ్ఞాపనలు, మన ధర్మకార్యములు దేవుని సన్నిధికి చేరాలంటే కొర్నేలి ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. మొదటి 2 వచనాలు చూసినట్లయితే కొర్నేలి కలిగినటువంటి మొదటి లక్షణము ఆయన దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడిగా మనం చూస్తాం. రెండవది సహాయ గుణం కలిగినటువంటి వాడిగా మనం చూస్తాం. అంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, ఆదరించడం అటువంటి లక్షణాన్ని మనం చూస్తాం. మూడవదిగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేటటువంటి లక్షణాన్ని మనం చూస్తాం. కాబట్టి కొర్నేలు కలిగి ఉన్నట్లుగా మనం కూడా మన జీవితంలో ఈ 3 గుణగణాలను మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థనలను, మన విజ్ఞాపనలను, మన ధర్మ కార్యములను కూడా దేవుడు దేవుని సన్నిధికి చేరి అటు రీతిగా మనం జవాబు పొందుకోగలుగుతాం. కాబట్టి ఈ దినాలలో చాలా మందిలో ఉన్నటువంటి నిరాశ, నిస్పృహ ఏంటంటే, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, అనేక దినాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ నా ప్రార్థనకి జవాబు రావడం లేదని ఆలోచిస్తున్నారు. కానీ తన యొక్క గుణగణాలను మార్చుకోవాలనేటువంటి ఆలోచన రావడం లేదు. కాబట్టి ప్రియ సహోదరుల, స్నేహితులారా, మనం కూడా కొర్నేలి వలె ఆయనకున్న లక్షణాలు, ఆయనకున్న గుణగణాలు మనం కూడా మనల్ని మనం మార్చుకున్నట్లయితే మన ప్రార్థనలు, మన విజ్ఞాపనలు కూడా దేవుడు ఆలకించి మన ప్రార్థనలన్నిటికీ జవాబు దయచేసి మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడని ఈ వాక్యం ద్వారా విన్న మీరందరూ ఆశీర్వదించబడాలని ఆశిస్తూ దేవుడి మాటలు మనందరిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.